ఆటో డ్రైవింగ్ ద్వారా వచ్చే సంపాదన చాలక చోరీల బాట పట్టాడు. మరో దొంగతో జతకట్టి వరుస దొంగతనాలకు పాల్పడుతున్నారు. పట్టపగలే దొంగతనాలకు పాల్పడుతూ పోలీసులకు సవాలు విసురుతున్నాడు. మరి పోలీసులకు వారి ఆగడాలకు చెక్ పెట్టారా? తెలుసుకోవాలంటే మరి ఇంకెందుకు ఆలస్యం, ఓ లుక్కేయండి.
అనంతపురం రూరల్ మండలం పాపంపేటకు చెందిన చిన్నబాబు ఆటో డ్రైవర్గా జీవనం సాగించేవాడు. చెడు వ్యసనాలకు అలవాటు పడ్డ చిన్నబాబు ఆటో నడపడం వల్ల వచ్చే ఆదాయం సరిపోకపోవడంతో చోరీల బాట పట్టాడు. ద్విచక్ర వాహనాలు, చిల్లర దొంగతనాలు, ఏటీఎం సెంటర్లలో చోరీలకు పాల్పడుతూ గతంలో పోలీసులకు పట్టుబడ్డాడు. రెడ్డిపల్లి జైల్లో శిక్ష అనుభవిస్తున్న సమయంలో ఓ హత్య కేసులో అదే జైల్లో ఉన్న రామ్మోహన్ నిందితుడితో చిన్నబాబుకు పరిచయం ఏర్పడింది. జైలు నుంచి ఇద్దరు విడుదలయ్యాక మళ్లీ దొంగతనాలు మొదలెట్టారు. తాళాలు వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేస్తూ పగటిపూటనే దొంగతనాలకు పాల్పడుతూ వస్తున్నారు. ఈ నెల పదమూడున నగరంలో జీవీఆర్ కాలనీలో ఉన్న విశ్రాంత ఉపాధ్యాయుడు ఆంజనేయులు ఇంట్లో పట్టపగలే దొంగతనాలకు పాల్పడ్డారు. ఆంజనేయులు ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నిందితులపై నిఘా పెట్టిన పోలీసులు కళ్యాణదుర్గం రోడ్లోని సెయింట్ ఆన్స్ పాఠశాల వద్ద వారిని అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద తొమ్మిది లక్షలు విలువ చేసే తొంభై గ్రాముల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్న పోలీసులు ఇద్దరిని రిమాండ్కు తరలించారు.
ఈ మధ్యకాలంలో అనంతపురం పట్టణ శివార్లలో పగటిపూట కొన్ని ఇళ్లలో దొంగతనాల కేసులు జరుగుతూ ఉన్నాయి. వాటిని అరికట్టే దిశలో మన అనంతపురం జిల్లా ఎస్పీ దొర గారి యొక్క ఉత్తర్వుల మేరకు రూరల్ డిఎస్పీ గారి యొక్క పర్యవేక్షణలో మేము, మా ఎస్ఐ గారు రఫీక్ గారు మరియు మా సిబ్బంది అంతా కూడా కలిసి కొంత దొంగతనాల గురించి ఇన్ఫర్మేషన్ పెట్టే క్రమంలో మాకు ఈరోజు వచ్చినటువంటి సమాచారం మేరకు ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు పేరు బోయే చిన్నబాబు, ఇతను వచ్చేసి పాపంపేటలో ఉంటాడు. అదేవిధంగా అరికెచర్ల రామ్మోహన్, ఇతను వచ్చేసి గుంటకల్లు, దోశలకుడి గ్రామము గుంటకల్లు. వీళ్ళు గతంలో కొన్ని కేసుల్లో ఇన్వాల్వ్ అయినారు. వీళ్ళు రెడ్డిపల్లి జైల్లో ఉన్నప్పుడు ఒకరికొకరి స్నేహం ఏర్పడి ఆ తర్వాత ఈ మధ్య కాలంలో బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇది వీళ్ళు కొంచెం జల్సాలకి ఎక్కువ అలవాటు పడిపోయి, ఈజీ మనీకి అలవాటు పడిపోయి ఇట్లా ఇండ్లకి పైన దొంగతనాలు చేయడం అనేది ఇలాంటి జరిగింది. పదమూడో తేదీ మాకు ఓవీఆర్ కాలనీలో ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ మేరకు కేసు రిపోర్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ కేసు నమోదు చేసినటువంటి ప్రాపర్టీ అంతా కూడా ఈరోజు వీళ్ళ దగ్గర నుండి రికవరీ చేసి వాళ్ళంతా కూడా అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.